ఏ విను.
హాయ్ ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు allu arjun theatre చూడబోతున్నాం. అప్పట్లో దీన్ని సత్యం థియేటర్ అనేవాళ్ళు, ఇప్పుడు ఏషియన్ allu arjun theatre అయిపోయింది.
कस्टमर बैग चेक नहीं कर रहा।
ఆల్మోస్ట్ ఫ్లోర్స్ అన్నీ షాపింగ్ కాంప్లెక్సే ఉన్నాయి. ఈ లాస్ట్ ఫ్లోర్ థియేటర్ ఫ్లోర్. మొత్తానికి వచ్చేసినాం. ఈ ఫుడ్ కోర్టు టోటల్ మొత్తం. ఇక్కడ నుండి మనం సైడ్ చూసుకుంటే టికెట్ తీసుకోవచ్చు అక్కడ, మూవీ టికెట్స్, లేదంటే ఆన్లైన్ చేసుకొని వాళ్ళకి అది ఆఫ్లైన్.
నిన్న బర్గర్ కింగ్
ఇక్కడ వచ్చిన తర్వాత
టికెట్స్.
బర్గర్ హెవెన్ మీరాయ్. ఈ థియేటర్లో 5 స్క్రీన్స్ ఉంటాయి. ప్రతి స్క్రీన్లో స్పెషల్ ఉంటుంది. నా పీజీ రోజుల్లో మాత్రం సత్యం థియేటర్ ఆల్మోస్ట్ సినిమాలన్నీ ఇందులో చూసేవాళ్ళం, దగ్గర ఉంటుంది అటు మాకు. ఇప్పుడు వచ్చేసి మెయిన్ సెంటర్ కదా అమీర్పేట్, అందుకే ఇక్కడ ఈ ఏరియాని సెలెక్ట్ చేసుకున్నట్టున్నారు.
ఆగు ఆగు.
आखिर हो ही गई सही संस्कार तुम्हारी।
ఇంటీరియర్ సీట్ కెపాసిటీ మాత్రం సూపర్ ఉంది. లేజర్ ప్రొడక్షన్స్,
ఒక కంచెని.
సౌండ్ వేరే లెవెల్, డాల్బీ అట్మాస్ సూపర్.
వాడికి పట్టాభిషేకం చేస్తా.
ఇదైతే అందరికి స్పెషలే, ఐకాన్ లాంగ్. అంటే మూవీకి ముందు వచ్చిన వాళ్ళు వెయిటింగ్ చేసుకోవాలంటే వెయిటింగ్ హాల్ ఉంటుంది. ఐకాన్ సంబంధించిన ప్రతి ఒక్క మూవీకి సంబంధించిన స్టిల్స్ ఫ్రేమ్స్ అయితే ఉంటాయి, సూపర్ ఉంటాయి చూడ్డానికి. ఆల్ మూవీకి సంబంధించిన స్టిల్స్ ఉంటాయి ఇక్కడ, ప్రతి మూవీ ఫ్రేమ్ ఉంటుంది. ఈ స్క్రీన్ వచ్చేసి నెక్స్ట్ రాబోయే సినిమా గురించి.
అల్లు సాయి.
ఇది వచ్చేసి ఆల్ డైరెక్టర్స్ ఫొటోస్. ఇక పుష్ప 2 పెద్ద ఫ్రేమ్, ఇక లేటెస్ట్ మూవీ కదా. దాని తర్వాత ఫ్యామిలీ పిక్చర్స్ ఉన్నాయి ఇక్కడ. టోటల్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన అన్ని, ఇందులో వాళ్ళ మ్యారేజ్కి సంబంధించిన ఫ్యామిలీ పిక్ ఇది. ఇక కిడ్స్ టైం.
ఏ ఇట్రా ఇట్రా.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రం ఈ మిర్రర్లోకి వచ్చేసి మాత్రం ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు, ఫుల్ ఫన్.
ఎటొస్తున్నావు చూసుకో, కొట్టద్దు సరే. వచ్చిన ఆగురా, ఏ విను ఆగురా. మనం ఎట్లా వచ్చినారా? మీ పిచ్చోళ్ళు చేసిరా అంతా. ఫస్ట్ వచ్చినప్పుడే మనం పోయేది ఉండే.
డాడీ ఇప్పుడు వచ్చినవి కూడా గుర్తులేదు.
ఏయ్ కొట్టకు, నేను చెప్తా.
ఇక్కడ ఇక్కడ రండి అందరూ. ఇక్కడ ఒక వే ఉంది. ఇగో ఇటు
ఇదేంటి వచ్చినావు కదరా పిచ్చోళ్ళ.
ఇగో
ఇదేందిరా అన్నాలు,
ఇటు వే ఉందా?
మనం ఇలానే తిరుగుతాం.
ఇటు అన్నద్దాలు ఉన్నాయి.
మరి మాకు వే అయితే దొరుకుతలేదు, వేలో ఇరుక్కుపోయినాం మేము.
ఇక లాస్ట్కి అయితే ఎగ్జిట్ అయితే ఎక్కినాము, మొత్తానికి బయటపడ్డాం.
ఓకే పా. నైస్.
గోస్ట్ హౌస్ ఉన్నదని వెళ్ళలే, పిల్లలు భయపడతారని.
ఏ రారా.
ఇక 12D సినిమాకి అయితే వచ్చినాం. ఇక ఫుల్ ఎంజాయ్మెంట్ వీళ్ళకి. ఇక టోటల్ సీట్ మూవింగ్, 3D అన్ని ఎఫెక్ట్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే. 12.
Get ready.
ఆగురా.
ఎవరైనా రావాలంటే ఈ మల్టీప్లెక్స్ రావచ్చు. ఎవ్రీథింగ్ మీకు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. డ్రెస్సెస్, షాపింగ్స్ ఏవైనా తీసుకోవచ్చు. ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.